ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. ఇతరులకు సహాయం చేయడమే నిజమైన భక్తి. ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు మనం చేయగలిగినంత సహాయం చేయవలెను. ధన సహాయం కానీ, పరాక్రమం, జ్ఞానం అన్నీ భగవంతుని అనుగ్రహం వల్ల మనకు ఆ దేవుడు ఇచ్చినవి. మనము మన ద్వారా ఎవరు ఏ సహాయం కోరితే మనకు తోచినంత సహాయం చేయవలెను. అంతేకాని నేను చేయలేనని చెప్పకూడదు. అదంతా భగవత్ ప్రసాదం. ఎలాంటి సమయంలోనైనా విశ్వాసం కోల్పోవద్దు. నీపైన నీకు నమ్మకం ఉండాలి. అలాగే దేవునిపైన నమ్మకంతో విశ్వాసం కోల్పోకుండా ముందుకు కొనసాగాలి. ఆకలితో ఎవరైనా ఉండి అన్నం పెట్టు అంటే ఖచ్చితంగా పెట్టవలెను. అలాగే పేదవాళ్ళకి అన్నదానము చేసిన అంతా మంచే జరుగుతుంది. ఇది చాలా పుణ్యకార్యము. అన్నదానం చేయటం వల్ల అంతా మంచి జరుగుతుంది. మన చేతిలో మంచి ఎంత చేయగలుగుతామో అంత చెయ్యాలి. వీలైనంత వరకు మంచి మాత్రమే చెయ్యాలి. చెడు చేయవలసి వచ్చిన మొత్తము తప్పుకొని దూరంగా వెళ్ళాలి. కొన్నిసార్లు మనకి చెడు చేయాల్సి వస్తుంది, కానీ ఎలాంటి పరిస్థితులు చేయకుండా దూరంగా ఉండాలి. మతాలు భేదాలు లేకుండా దేవుడి పైన మనసు పెట్టి శ్రద్ధ, మనసు, విశ్వాసం, నమ్మకంతో ధ్యానించినచో మీకు అంతా మంచే జరుగుతుంది. మనసులో మన ధ్యానం ముఖ్యం. మనము ఆ దేవుడి పైన విశ్వాసంతో ఏ పని చేసిననో అంతయు మంచియే జరుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.